అన్న పానీయాల్లో నాణ్యత, తాగునీటిలో pH స్థాయి తగినంత లేదు. ఆహార భద్రత ప్రమాణాలకు దూరంగా పదార్థాలు సరఫరా అవుతున్నాయి. టెండర్లలోనే ఆ నియమాలేవి తిరుమల తిరుపతి దేవస్థానం పొందుపరచలేదు. చట్టం ప్రకారం లేబుళ్లూ లేవు. పరీక్షించే ప్రయోగశాలల్లో సౌకర్యాలు కరవు, వంటశాలలు అపరిశుభ్రం, వండేవారి ఆరోగ్య రికార్డులు లేవు. కేంద్ర హోంశాఖ నియమించిన కమిటీ తిరుమలలో కూలంకషంగా చేసిన అధ్యయనంలోనే ఈ లోపాలు వెలుగుచూశాయి.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తులకు తీతీదే అందిస్తోన్న అన్నపానీయాల్లో శుచి శుభ్రత లేదు. జలప్రసాదం నీళ్లలో ప్రమాణాలు లేవు. తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో అందించే ఆహారంలోనూ శుచి శుభ్రత నాణ్యత కానరావు. భక్తుల ఆరోగ్య ప్రాణాలను తీతీదే పణంగా పెడుతోంది. ఇదేదో సాదాసీదా వ్యక్తులు చెబుతున్న విషయాలు, ఆరోపణలు కావు. సాక్షాత్తు కేంద్ర హోంశాఖ నిపుణుల అధ్యయనంలో తేలిన అంశాలు. 2023 జూన్ జులై నెలల్లో ఈ అధ్యయనం జరిగింది. తిరుమల మొత్తానికి నీళ్లందించే జలాశయాలను అధ్యయన బృందం సందర్శించింది. అక్కడి నీళ్లు కాస్త ఊదా రంగు నుంచి ఎరుపు రంగులో ఉన్నట్లు చెప్పింది. ఆ నీళ్లలో ఇనుము అధికంగా ఉండే అవకాశం ఉందని తెలిపింది. పాండవ తీర్థంలో డ్యాం నుంచి లీక్ అవుతున్న నీళ్లతో ఆ ప్రాంతం నిండిపోయిందని, అదే నీరు ఫిల్టర్ హౌస్ కు సరఫరా అవుతోందని గుర్తించారు. వేల మంది భక్తులకు నీళ్లందించే ఆ ప్రాంతంలో రక్షణ చర్యలు చేపట్టలేదని తెలిపింది. ఈ పరిస్థితుల వల్ల ఆ నీళ్లలో ఎవరైనా హానికర పదార్థాలు కలిపే ప్రమాదాన్ని కొట్టిపారేయలేమని ప్రస్తావించింది. తిరుమల భక్తులకు ఏ జలాశయాల నుంచి నీళ్లను అందిస్తున్నారో అక్కడ చనిపోయిన చెట్లు, మృత సేంద్రియ పదార్థాలు ఆ నీళ్లలో కలుస్తున్నాయని అధ్యయన బృందం చెప్పింది. తిరుమలలో ఇప్పటికీ 1968లో నిర్మించిన నీటి ఫిల్టర్ హౌస్ని వినియోగిస్తున్నారు. నీటి శుద్ధి ప్రమాణాలను ఇక్కడ పాటించడం లేదు. మేదరమిట్ట, రాంబగీచ, లేపాక్షి ప్రాంతాల్లో భక్తులకు జలప్రసాదం అందిస్తున్నారు. అక్కడ పారిశుధ్య పరిస్థితులు అంతంత మాత్రంగా ఉంటున్నాయి. ఆ జలప్రసాదానికి సమీపంలోనే నీటి డ్రైన్లు ఉండటంతో అక్కడ కీటకాలు, పురుగులు ఉంటున్నాయి. తగిన పారిశుధ్య ఏర్పాట్లు చేయలేదు. జలప్రసాదంలో ఇచ్చే నీళ్లు ఆరోగ్యానికి అనువైనవిగా లేవని తేలింది. అలాంటి నీరు ఆరోగ్యానికి మంచిది కాదని ప్రమాణాలు చెబుతున్నాయి. తిరుమలలో ఏర్పాటు చేసిన నీటి ఆహార పరీక్షల ల్యాబొరేటరీ అంతంత మాత్రంగా ఉంది. తీతీదేలో ఆహార తయారీ, ఆహారాలు నిల్వ చేసే గోడౌన్లు, వంటలు వండే వంటశాలల వరకు అన్ని చోట్ల లోపాలే. వంటకు వినియోగించే పదార్థాల ప్రమాణాలకు గ్యారంటీ లేదు. తిరుమలకు అవసరమైన ఆహారం సరఫరా చేసేందుకు పిలిచిన టెండర్లలో ఆహార నాణ్యత నియమాలు పాటించే నిబంధనలు లేవని తేలింది.
భోజనాలు కరెక్ట్ లేవు. ఇంతకుముందు చాలాసార్లు వచ్చిన 15-16 టైం రావడము. ప్రతిసారి వచ్చినప్పుడు దద్దోజనం కానీ, లేకపోతే ఆవు పాలు కానీ, మన టీ కానీ, మన కంపార్ట్మెంట్లో కూర్చున్నామంటే 1 hour 1.5 hour ఒకసారి వస్తుండే. మేము 6 గంటల కంపార్ట్మెంట్లో కూర్చుంటే ఒక్కసారి మాత్రమే ఏది కాఫీ వచ్చింది తప్ప అది పై పైన పడుతూ సగం మంది తాగడం, సగం మంది తాగకపోవడము. ఇక ఉప్మా అయితే అసలు నోట్లో పెట్టలేమండి మనం, అంత ఘోర భోజనం.
అంత ఘోర ఈ భోజనాల క్వాలిటీ లేదు, తినే పరిస్థితి లేదు.
అది తాగడానికి వాటర్ కూడా సరిగ్గా లేదు. క్యూ లైన్ రూమ్ ఉంటాయి చూడండి, మనం కూర్చోడానికి రూమ్లో కూడా కరెక్ట్ మెయింటెనెన్స్ లేవు. భోజనం కూడా అంత పెద్ద క్వాలిటీ ఏం లేదండి. మునుపు ఉన్నట్టు ఇప్పుడు ఏం లేదు. ముందు బాగుంటుండే, ఇప్పుడు మాత్రం ఏమాత్రం బాగాలేదు. ఆ సాంబార్ అన్నం చేస్తున్నది, సాంబార్ అన్నం అసలు ఏం టేస్టే లేదు. ఉప్మాలో అయితే ఉప్పే లేదు. ఉపవాసం మేము నిన్న రూమ్లో ఉన్నాం కదా, నైట్ అంతా తినలేక ఉపవాసం, చాలా ఇబ్బంది అవుతుంది.
ఆహార భద్రతా చట్టం నియమాలను సరఫరాదారులు పాటించాలనే టెండర్ నిబంధనను తీతీదే అమలు చేయడం లేదని అధ్యయనంలో తేలింది. ఒక్క సన్ఫ్లవర్ ఆయిల్ తప్ప ఏ ఇతర ఆహార పదార్థాలకు సంబంధించి 2011 ఆహార నాణ్యతా నియంత్రణ లేబుల్స్ అక్కడ కనిపించలేదని కమిటీ తేల్చింది. ఓ గోడౌన్లో పరిశుభ్రతా చర్యలు లేవు. సీలింగు, గోడల వద్ద సాలెపురుగులు కనిపించాయి. ఈ గోడౌన్లో పనిచేస్తున్న లేదా ఈ పదార్థాల రవాణా, ఇతర వ్యవహారాలతో సంబంధం ఉన్న సిబ్బంది ఆరోగ్య రికార్డులు లేవు. అక్కడ కోల్డ్ స్టోరేజీ వివరాలేమీ లేవు. కందిపప్పు, శనగపప్పుల వినియోగానికి నిర్దేశించిన ఆహార భద్రతా నియమాలేవి టెండర్ డాక్యుమెంట్లలో ప్రస్తావించిన దాఖలా లేవు. చెదలు, ఇతర పురుగులు పట్టకుండా అవసరమైన నియంత్రణ చర్యలు తీసుకోవడం లేదు. వీటిపై గోడౌన్లో రికార్డులు లేవు. Food safety standards authority of India label ఆహార పదార్థాలపై ఉండటం లేదు. ఉప్పు, మిర్చి పొడి ఎవరు తయారు చేశారనే సమాచారం ప్యాకెట్ల మీద లేదు. వంటశాలలు అపరిశుభ్రంగా ఉన్నాయి. డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. వంట చేసే మహిళలు, వారికి సహకరించే సిబ్బంది తలలకు టోపీలు ధరించడం లేదు.
వాటర్ అసలు ఫెసిలిటీ లేదు. మినరల్ వాటర్ అన్ని మినరల్ వాటర్ అసలు వాడట్లేదు వాళ్ళు. ప్యూర్ మనం బయట ఏం వాడతాం అయ్యే మేము వాటర్ ఇస్తున్నారు తాగుతా కూడా. వాళ్ళు అక్కడ అంత డస్ట్, అసలు క్లీన్నెస్ అంటే లేదు, చాలా క్లీన్నెస్ లేదు. లైన్లో ఇబ్బంది పడిపోయామండి, చాలా ఇబ్బంది పడిపోయాం. భోజనం కూడా సరిగ్గా క్లారిటీ లేదు, అసలు ఏం బాగాలేదు. ఉప్మా పెట్టారండి, డైలీ అదే ఉప్మా, మార్నింగ్ అదే, ఈవినింగ్ అదే. పిల్లలు ఏం తింటారండి, చిన్నపిల్లలు పాలు లేవు, ఏమీ లేవు. క్వాలిటీ ఏం లేదండి, ఫుడ్ అసలు ఏమీ బాగాలేదు. డైలీ హ్యాండ్ వాష్కి ఏం వాడతాం అయ్యే వాటర్ ఇస్తున్నారు తాగుతా కూడా వాళ్ళు.
క్వాలిటీ లేవు, లోన భోజనాలు క్వాలిటీ లేవు, ఉప్మాలు ఒకటి ఇస్తున్నారు, అవి బాగుంటలేదు. పిల్లలకు పాలు లేవు, ఒక దిక్కున కూడా పాలు ఇవ్వలేదు పిల్లలకి. ఎంత దారుణం అంటే పరిస్థితి అంత దారుణంగా ఉంది. నీళ్ళు కూడా ఫిల్టర్ నీళ్ళు లేవు, నార్మల్ నీళ్ళు ఏ వస్తున్నాయి వాటిల్లో నీళ్ళల్లోనూ అయ్యే తాగుతున్నారు, రొంపలు పడుతున్నాయి పిల్లలకి. పాలు లేవు, ఏమి లేవు. పరిస్థితి మటుకు చాలా దారుణంగా ఉంది.
నీళ్ళు వాళ్ళు ఉండే మధ్యలో మొత్తం కొంచెం ఇది ఉంది, మురికి మురికి ఉన్నాయి నీళ్ళు. దాన్ని మినరల్ వాటర్ అంటారు. ఎవరిని అడిగినా కరెక్ట్ సమాధానం చెప్పేవాడు లేడు ఈడ.